karna మరణించాడని విని కూడా తాను ఇంకా జీవించి ఉన్నానని, ఇక ఈ దుఃఖాలను తట్టుకోలేనని ధృతరాష్ట్రుడు అన్నంతనే సంజయుడు ఇలా అన్నాడు. రాజా, శోభతో, వంశంతో, కీర్తితో, తపస్సుతో, విద్యతో నిన్ను ఈనాటి విద్వాంసులు యయాతితో సరిసమానునిగా తలుస్తారు. వేదశాస్త్ర జ్ఞానములో నీవు మహర్షి తుల్యుడవు. నీ కర్తవ్యాలు అన్నీ నెరవేర్చావు. మనస్సును చిక్కబట్టుకో, దాన్ని విషాదములో పడవేయకు అని అన్నంతనే ధృతరాష్ట్రుడు ఇలా సంజయుణ్ణి అడిగాడు. సాలవృక్షంతో సమానుడైన karna హతుడు అయినాడంటే దైవమే గొప్పదని, పురుష ప్రయత్నం నిష్ప్రయోజనం అని అనుకుంటాను. యుధిష్ఠిరుని సైన్యాన్ని, పాంచాలుర రథ సమూహాలను బాణ వర్షాలతో అన్ని దిక్కుల నుండి తహతహలాడించి మహారథుడైన karna, వజ్రహస్తుడైన ఇంద్రుడు రాక్షసులను సమ్మోహితులను చేసినట్టు పాండవులను సమ్మోహితులను చేసి చివరకు పెద్ద గాలి దెబ్బకు కూలిన వృక్షంలాగా ఏ రీతిగా పడిపోయాడు? సముద్రానికి అంతం కనిపించనట్లు నా శోకానికి అంతాన్ని చూడలేకపోతున్నాను. చింత నాకు ఎక్కువగా పెరుగుతున్నది. మరణించాలని కోరిక కలుగుతున్నది. సంజయ, karna మరణాన్ని, అర్జునుడి విజయాన్ని విన్న తర్వాత నాకు కర్ణవధ నమ్మదగినదని నేను అనుకోలేను. పురుషశ్రేష్ఠుడైన karna మరణ వృత్తాంతం విన్నా కూడా నా హృదయం బ్రద్దలు కాలేదంటే ఇది వజ్రంలాగా బలిష్టమని, ఛేదింపటానికి వీలు కానిదని తెలుస్తున్నది. karna చనిపోయినాడని విని తీవ్రంగా దుఃఖిస్తూ ఉన్న నాకు పూర్వం దేవతలు దీర్ఘ ఆయువును ఇచ్చి ఉంటారు. సంజయ, ఈ నా జీవితం చాలా నిందించదగినది. సంజయ, మిత్రహీనుడనైన నేను ఈనాడు నింద్యమైన ఈ దుర్దశను అనుభవిస్తున్నాను. ఇప్పుడు మందబుద్ధినైన నేను జనులందరి ఎదుట దీనుడనై జీవితాన్ని గడపాలి. ఇంతకుముందు నేను సమస్త జనుల గౌరవాలకు పాత్రుడనై ఉండి ఇప్పుడు శత్రువులు అవమానిస్తుంటే ఎలా జీవించగలను? సంజయ, భీష్మ ద్రోణ కర్ణుల వధ వల్ల ఒక దుఃఖాన్ని మించిన ఇంకొక దుఃఖం కలగటం వల్ల సంకట స్థితిని నేను పొందాను. సంజయ, యుద్ధంలో karna చనిపోవటం వల్ల ఇక మిగిలింది ఏమీ లేదు. నాకు, నా పుత్రులకు అతడే ఒడ్డు చేర్చేవాడు అయ్యేవాడు. ఆ వీరుడు అనేక బాణాలను ప్రయోగిస్తూ యుద్ధంలో చనిపోయాడు కదా. ఆ పురుష శ్రేష్ఠుడు లేని నా బ్రతుకుకు అర్థం ఏముంది? వజ్రాయుధ ఘాతం వల్ల చీలిపోయిన శిఖరంలాగా karna బాణపీడితుడై రథం మీద నుండి పడిపోయి ఉంటాడు. మత్త కరీంద్రం కూల్చిన ఏనుగులాగా రక్తమోడుతూ అతడు భూమిని అలంకరిస్తూ భూమి మీద పడుకొని ఉంటాడు. కౌరవులకు బలము, పాండవులకు భయంకరుడు, ధనుర్ధారులకు ఆదర్శుడు అయిన ఆ karna అర్జునుడు హతమార్చాడు. ఆ వీరుడు మహాదానుష్కుడు, మిత్రులకు అభయప్రదాత. దేవేంద్రుడు ధ్వంసం చేసిన పర్వతంలాగా ఆ వీరుడు చనిపోయి శయనించాడు. కుంటివాడు త్రోవలో వెళ్ళటం, దరిద్రుని కోరిక తీరటం, దప్పికగొన్నవానికి నీటి బిందువుతో దప్పి తీరటం కష్టమైనట్లు దుర్యోధనుడి ఉద్దేశం నెరవేరటం దూరం అయింది.
అన్యదా చింతితం కార్యం అన్యదా తత్తు జాయతే అహోతు బలవద్దైవం కాలాచ్చ దురతిక్రమః. మనం ఒక రకంగా అవుతుందనుకున్న పని ఇంకో రకంగా జరుగుతుంది. ఆహా, దైవం ఎంత బలమైనది, కాలాన్ని అతిక్రమించలేము కదా. సంజయ, నా పుత్రుడు దుశ్శాసనుడు దీన మనస్కుడై పౌరుషహీనుడై పారిపోతూ మరణించలేదు కదా. యుద్ధంలో దీనుడిలాగా ప్రవర్తించలేదు కదా. ఇతర క్షత్రియ వీరులలాగా ఆ శూరుడు మరణించలేదా? యుద్ధం చేయవద్దు అనే ధర్మరాజు మాటను మూర్ఖుడైన దుర్యోధనుడు మేలు కలిగించే ఔషధాన్ని రోగి నిరాకరించినట్టు నిరాకరించాడు. అంపశయ్య మీద పడుకున్న మహాత్ముడు భీష్ముడు జలం అడిగితే అర్జునుడు భూమిని ఛేదిస్తే ఏర్పడిన నీటి దారను చూసిన ఆ మహాబాహుడు దుర్యోధనుడితో, నాయన, పాండవులతో సంధి చేసుకో, సంధి వల్ల శాంతి కలుగుతుంది, మీ యుద్ధం నాతోనే అంతం అగుగాక, సోదరభావంతో పాండవులతో కలిసి రాజ్యాన్ని అనుభవించు అని చెప్పాడు. భీష్ముడు చెప్పినట్లు చేయని నా కొడుకు ఇప్పుడు తప్పక విచారపడుతూ ఉంటాడు. ముందు చూపు ఉన్న భీష్ముని మాట ఇప్పుడు సఫలమై ముందుకు వచ్చింది. సంజయ, ఆనాటి జూదం వల్ల అమాత్యులు పుత్రులు నేడు చనిపోగా నేను ఇప్పుడు రెక్కలు తెగిన పక్షిని అయ్యాను. సంజయ, ఆడుకునే పిల్లలు ఒక పక్షిని పట్టుకుని దాని రెక్కలు విరిచివేసి సంతోషంతో వదిలివేస్తే ఆ పక్షి రెక్కలు తెగిపోవటం వల్ల నడవలేదు. అలాగే నేను కూడా రెక్కలు తెగిన పక్షిని అయ్యాను. క్షీణించిన వాడిని, సర్వ అర్థాలు కోల్పోయిన వాడిని, దాయాదులు బంధువులు దూరమైన వాడిని, దీనుణ్ణి, శత్రువులకు వశమైన నాకు ఇంకా ఏది దిక్కవుతుంది? వైశంపాయనుడు జనమేజయంతో ఇదంతా చెబుతూ ఇలా అన్నాడు. ఈ రీతిగా దుఃఖితుడైన ధృతరాష్ట్రుడు విలపించి శోకంతో మనస్సు కలత చెందగా మళ్ళీ సంజయునితో ఇలా అన్నాడు. సంజయ, karna మా కార్యం నిర్వర్తించటానికి కాంబోజులను, కేకేయులతో కూడా అంబష్టులను, గాంధారులను, విదేహులను జయించాడు. సమర్థుడైన karna దుర్యోధనుడి వృద్ధి కోసం సర్వభూమండలాన్ని జయించాడు. అంతటి వాడిని శూరులు, బాహుబల శోభితులైన పాండవులు యుద్ధభూమిలో జయించారు కదా. సంజయ, మహాదానుష్కుడైన karna యుద్ధంలో అర్జునుడు వధిస్తే ఇంకా ఏ వీరులు మిగిలి ఉన్నారో చెప్పవలసినది. ఇంతకుముందు karna హతుడు అయ్యాడని నీవు చెప్పావు. మన వాళ్ళు karna ఒంటరిగా వదిలిపెట్టారా, లేక పాండవులు అందరూ కలిసి యుద్ధంలో అతన్ని వధించారా? శస్త్రధారులలో శ్రేష్ఠుడైన భీష్ముడు యుద్ధభూమిలో తనకు ఎదురు నిలిచి యుద్ధం చేయకపోయినా శిఖండి అతన్ని ఉత్తమ బాణాలతో కూల్చివేశాడు కదా. సంజయ, అలాగే మహాదానుష్కుడైన ద్రోణుడు యుద్ధంలో అనేక బాణాలతో గాయపడి సర్వ ఆయుధ త్యాగం చేసి యోగనిష్టలో ఉండగా ద్రుపద పుత్రుడైన దృష్టద్యుమ్నుడు సంహరించాడు కదా. ఈ ఇద్దరిని అవకాశం చూసి విశేషించి కపటంగానే నేల కూల్చారు కదా. భీష్మ ద్రోణులు హతులైన వృత్తాంతాన్ని విన్నాను. యుద్ధ ధర్మానుసారం యుద్ధం చేసే వారిద్దరిని సాక్షాత్తుగా వజ్రధారి అయిన ఇంద్రుడు కూడా యుద్ధంలో జయించలేడు. నిజం చెబుతున్నాను.
ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి ఇంకా ఇలా ప్రశ్నించసాగినాడు. అనేక దివ్య అస్త్రాలను ప్రయోగించేవాడు, ఇంద్రునితో సమాన వీరుడైన కర్ణుణ్ణి మృత్యువు ఎలా స్పృశించింది? సువర్ణ భూషితమై దివ్యమై శత్రు సంహారకమై మెరుపులాగా మెరిసే శక్తి అనే ఆయుధాన్ని ఇంద్రుడు కుండలాలతో కర్ణునికి ఇచ్చాడు. యుద్ధాలలో శత్రువులను సంహరించే శక్తి గలదై దివ్య సువర్ణ భూషితమైన పదునైన సర్పముఖ బాణం కర్ణుడి అమ్ముల పొదిలో ఉండేది. మహారథులు మహావీరులైన భీష్మ ద్రోణాదులను karna నిర్లక్ష్యం చేశాడు. పరశురాముని వద్ద మహాఘోరమైన బ్రహ్మాస్త్ర ప్రయోగం karna నేర్చాడు. బాణపీడితులై యుద్ధ విముఖులైన ద్రోణాదులను చూసి karna అభిమన్యుని ధనుస్సును పదునైన బాణాలతో ఖండించాడు. పదివేల ఏనుగుల బలం కలిగిన వాడు, వజ్రాయుధం వలె వేగవంతుడు, అపరాజితుడు అయిన భీమసేనుణ్ణి karna వేగంగా విరదుణ్ణి చేసి వేలాకోలం చేశాడు. బాగా వంగిన ములుకులు గల బాణాలతో సహదేవుణ్ణి karna జయించి విరదుణ్ణి చేసి దయతో ధర్మం ఆలోచించి చంపకుండా వదిలిపెట్టాడు. వేల కొలది మాయలను సృష్టిస్తూ జయకాంక్షి రాక్షస శ్రేష్ఠుడైన ఘటోత్కచుణ్ణి ఇంద్రుడిచ్చిన శక్తి అనే ఆయుధంతో karna వధించాడు. ఇన్ని రోజులు జరిగిన ఈ యుద్ధములో అర్జునుడు భయపడి ద్వంద్వ యుద్ధములో కర్ణుణ్ణి ఎదుర్కొననే లేదు. అంతటి వీరుడు karna యుద్ధంలో ఎలా వధింపబడ్డాడు? యుద్ధంలో ఎల్లప్పుడూ సంశప్తకులనే యోధులు అర్జునుణ్ణి యుద్ధానికి పిలిచేవాళ్ళు. అర్జునుడు వారిని ముందు చంపి తర్వాతనే కర్ణుణ్ణి చంపుతాను అని చెప్పి కర్ణుణ్ణి వదిలిపెట్టి వారి మీదికి వెళ్ళేవాడు. శత్రునాశకుడైన ఆ కర్ణుణ్ణి అర్జునుడు ఎలా వధించాడు? ఆ కర్ణుని రథం విరిగిపోయిందా? ధనుస్సు ముక్కలైందా? అస్త్రాలు నశించాయా? పెద్ద పులి వలె వేగవంతుడు, నరశ్రేష్ఠుడు అయిన ఆ karna మహాధనుస్సును విదిలిస్తూ ఘోరమైన దివ్యమైన అస్త్రాలను బాణాలను ప్రయోగిస్తూ ఉంటే యుద్ధభూమిలో జయించటానికి ఎవడికి సాధ్యమవుతుంది? అతడు వధింపబడ్డాడని నువ్వు చెబుతున్నావు కాబట్టి తప్పకుండా కర్ణుడి ధనుస్సు విరిగి ఉండాలి, లేక కర్ణుడి రథం భూమిలో కూరుకుపోయి ఉండాలి, అతడి అస్త్రాలు నశించి ఉండాలి. అతని నాశనానికి ఇంతకంటే వేరొక కారణం నాకు అగుపించటం లేదు. అర్జునుణ్ణి చంపనంత వరకు నేను పాదాలు కడిగించుకోను అని ఆ karna మహాఘోరమైన నియమం పాటించేవాడు. పురుష శ్రేష్ఠుడు ధర్మరాజు అయిన యుధిష్ఠిరుడు ఆ కర్ణుడికి యుద్ధంలో భయపడి పదమూడు సంవత్సరాలు నిద్రపోలేదు. మహామనస్వి బల పరాక్రమాలు కలిగిన కర్ణుడి బలం చూసుకొని నా కొడుకు పాండవ పత్నిని సభకు బలవంతంగా ఈడ్పించి తెచ్చాడు. ఆ సభా మధ్యంలో కురు ప్రముఖుల సన్నిధిలో పాండవులు చూస్తూ ఉండగా ద్రౌపదిని దాస భార్య అని అన్నాడు. అప్పుడు ద్రౌపదిని, నీకు భర్తలు లేరు, వీరు నిస్సారమైన నువ్వులులాగా నపుంసకులు, కాబట్టి సుందరి ఇంకొక భర్తను ఆశ్రయించు అని పూర్వం రోషంతో పరుషమైన మాటలు సభలో karna పలికాడు. అలాంటి కర్ణుణ్ణి శత్రువులు ఎలా వధించారు?
ధృతరాష్ట్రుడు కర్ణుడి పతనాన్ని ఉద్దేశించి సంజయునితో ఇంకా ఇలా అంటున్నాడు. సుయోధన, యుద్ధ ప్రశంసములు పొందిన భీష్ముడు, యుద్ధ దుర్మదుడైన ద్రోణుడు పక్షపాత బుద్ధితో ఆ కుంతి పుత్రులను చంపకపోతే వాళ్లను అందరినీ నేను వధిస్తాను, నీ మనోవేదన తొలగించుకో అని నా కొడుకు దుర్యోధనుడితో అనేవాడు. గాండీవము గాని బాణాలు గాని దట్టంగా పట్టించిన మంచి గంధంగల నా బాణం వేగంగా పరిగెత్తుకుని వస్తుంటే అవి ఏం చేయగలవు అనేవాడు కర్ణుడు దుర్యోధనుడితో. ఆబోతు మూపురంగల కర్ణుణ్ణి అర్జునుడు ఎలా వధించాడు? వ్రేళ్ల తొడుగులను గ్రహించి అల్లె త్రాటిని బిగిస్తున్న కర్ణుడి ఎదుట ఏ మగవాడు నిలవదగడు. సూర్యచంద్రుల కాంతికి కిరణాలకు భూమి దూరం కావచ్చు గాని యుద్ధంలో పారిపోని పురుష శ్రేష్ఠుడైన కర్ణుడి మరణం అసాధ్యం. తనకు సహాయంగా కర్ణుడు, సోదరుడైన దుశ్శాసనుడు ఉన్నారనే ధీమాతో మూర్ఖుడు దుర్బుద్ధి అయిన దుర్యోధనుడు శ్రీకృష్ణుడి మాటలను పాటించలేదు. కాబట్టి ఇప్పుడు నా పుత్రుడు దుశ్శాసన మరణాన్ని, వృషభ స్కంధాలు కలిగిన కర్ణుడి పతనాన్ని చూసి తప్పక విచారపడుతూ ఉంటాడు. అర్జునుడితో జరిగిన ద్వంద్వ యుద్ధంలో కర్ణుడు వధింపబడ్డాడని విని విజయం పొందిన పాండవులను చూసి దుర్యోధనుడు ఏమన్నాడు? నా పుత్రుడు దుర్మర్షణుడు కర్ణుడు హతులు కావటాన్ని మహారథులైన శత్రుపక్షం వారు వధిస్తూ ఉంటే చెల్లా చెదురు అయిన మన సైన్యాన్ని, పలాయనం చిత్తగిస్తూ యుద్ధ విముఖులైన రాజులను, పారిపోయిన రతికులను చూసి నా పుత్రుడు దుర్యోధనుడు విచారపడుతున్నాడని అనుకుంటాను. ఎవరు బోధించినా విననివాడు, నేను పండితుడిని, విద్వాంసుడిని, మేధావిని అని భావించే దుర్బుద్ధి, ఇంద్రియాలను జయించలేని దుర్యోధనుడు తన సైన్యం నిరుత్సాహపడటం చూసి ఏమన్నాడు? మంచి మనస్సు కలిగిన ఆప్తులు వారించినా వినకుండా పాండవులతో బలవత్ విరోధం పెట్టుకున్న దుర్యోధనుడు తన పక్షం వారు ఎక్కువ మంది యుద్ధంలో మరణిస్తే ఏమన్నాడు? తన సోదరుడైన దుశ్శాసనుణ్ణి యుద్ధరంగంలో భీమసేనుడు వధించి వాడి రక్తం త్రాగుతుంటే చూసి దుర్యోధనుడు ఏమన్నాడు? సభలో శకునితో కలిసి దుర్యోధనుడు కర్ణుడు అర్జునుణ్ణి వధిస్తాడు అని చెప్పాడు. ఆ కర్ణుడు వధింపబడ్డాక దుర్యోధనుడు ఏమన్నాడు? సంజయ, పూర్వం పాండవులను వంచించి జూదమాడి సంతోషించిన శకుని కర్ణుడు చనిపోతే ఏమన్నాడు? మహాదానుష్కుడు, సాత్వతులలో మహారథుడు కృతవర్మ వధింపబడ్డ కర్ణుణ్ణి చూసి ఏమన్నాడు? సంజయ, ధనుర్వేదాన్ని అభ్యసింపగోరే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు ద్రోణపుత్రుని వద్దకు వెళ్ళి నేర్చుకుంటారు. యువకుడు, రూపవంతుడు, చూడదగినవాడు, మహాకీర్తిమంతుడు అయిన అశ్వత్థామ కర్ణుడు చనిపోతే ఏమన్నాడు? ధనుర్వేదాచార్యుడు, రతిక శ్రేష్ఠుడు, గౌతమ వంశీయుడు, శరద్వంతుని పుత్రుడైన కృపాచార్యుడు కర్ణుడు వధింపబడితే ఏమన్నాడు? ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి ఇంకా ఇలా ప్రశ్నించసాగాడు. మహాదానుష్కుడు, వీరుడు, మద్రరాజు, రతిక శ్రేష్ఠుడు, బలిష్ఠుడు, యుద్ధ శోభితుడైన శల్యుడు తన సారథ్యంలో హతుడైన కర్ణుణ్ణి చూసి ఏమన్నాడు? యుద్ధంలో దుర్జయులైన యోధులు అందరూ హతుడైన కర్ణుణ్ణి చూసి ఏమన్నారు? ఇంకా భూమండలం మీద యుద్ధం చేయటానికి వచ్చిన రాజులు కర్ణుడు వధింపబడటం చూసి ఏ మాటలు పలికారు?
రతిక శ్రేష్ఠుడు, నరోత్తముడు, వీరుడు అయిన ద్రోణుడు నేలకూలగా సేనా భాగాల ముందు ఏ ఏ వీరులు ఉన్నారు? సంజయ, రతిక శ్రేష్ఠుడు మద్రరాజు అయిన శల్యుడు కర్ణుని రథసారథ్యములో ఎలా నియుక్తుడయ్యాడో నాకు తెలుపుము. యుద్ధం చేస్తున్న సూతపుత్రుణ్ణి కుడి రథచక్రాన్ని ఎవరు రక్షించారు? ఎడమ చక్రాన్ని ఎవరు రక్షించారు? ఆ వీరుని వెనుక వైపు ఎవరెవరు ఉన్నారు? కర్ణుని వదలకుండా చివరిదాకా ఉన్న వీరులు ఎవరు? ఏ క్షుద్రులు పారిపోయారు? మీరు అందరూ కలిసి ఉండగా మహారథుడైన కర్ణుడు ఎలా వధింపబడ్డాడు? సంజయ, మహారథులు స్వయంగా శూరులు అయిన పాండవులు మేఘాలు వర్షధారలను వలె బాణవర్షాలను సృష్టిస్తూ ముందరికి వస్తుంటే మహత్తర బాణశ్రేష్టము దివ్యము అయిన ఆ కర్ణుడి సర్పముఖ అస్త్రం ఎలా వ్యర్థమైందో నాకు చెప్పవలసినది. సంజయ, నా ఈ సైన్యం ఉత్కర్ష ఉత్సాహం ఉడికిపోయాయి. నా సేనలో ముఖ్యుడైన వీరుడు వధింపబడ్డాక ఇంకా ఏమీ మిగలదని నాకు అనిపిస్తున్నది. విలుకాండ్రలో శ్రేష్ఠులు, నా కోసం జీవితాన్ని త్యజించిన భీష్మ ద్రోణులు నేలకూలిన మాట విన్న తర్వాత నా జీవితం వల్ల ఇంకా ఏం ప్రయోజనం ఉంటుంది? పదివేల ఏనుగులతో సమానమైన బాహుబలం గల కర్ణుణ్ణి పాండవులు వధించారు అని మాటి మాటికి విని నేను సహించలేకపోతున్నాను. సంజయ, ద్రోణుడు నేలకూలాక వీరులైన కౌరవులకు పాండవులకు యుద్ధం ఎలా జరిగిందో నాకు తెలుపవలసింది. కర్ణుడు కుంతి కుమారులతో యుద్ధం ఎలా సమకూర్చాడో, శత్రునాశకుడైన అతడు యుద్ధరంగంలో ఎలా వధింపబడ్డాడో నాకు చెప్పవలసింది. ఇది శ్రీ మహాభారతమున కర్ణపర్వమున ధృతరాష్ట్ర ప్రశ్నలు అను తొమ్మిదవ అధ్యాయము.